ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు ఏకాదశి. అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు సోమవారం 21వ తేదీ. వెల్కమ్ టు లైవ్ రాత్రి 8 గంటలకి విజయలక్ష్మి ఛానల్ విజయలక్ష్మి టాక్స్ అక్షరాల ఆణిముత్యాలలో. ఈరోజు ఆణిముత్యం: సకల పాపాల నుండి విముక్తి చెంది శ్రీ కైవల్య ప్రాప్తితో జన్మరాహిత్యం చెందటానికి ఏకాదశి వ్రతాన్ని మించిన వ్రతం లేదు. అక్షరాల ఆణిముత్యాలను అందరూ ఆదరించండి. షేర్ చేసి లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈనాడు welcome to live go live YouTube channel వారికి లైవ్ 8 గంటలకని విన్నవిస్తున్నాను.